రాష్ట్రంలో వేల మంది విశ్రాంత ఉపాధ్యాయులు, ఉద్యోగులు ప్రభుత్వం నుంచి ఉద్యోగ విరమణ ఆర్థిక ప్రయోజనాలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందక నలిగిపోతున్నారు. ప్రాథమిక పాఠశాల హెచ్ఎంగా పనిచేసిన సిద్ధరాయలు మే నెలలో పదవి విరమణ పొందారు. అయితే 40 లక్షల వరకు పదవి విరమణ ఆర్థిక ప్రయోజనాలు అందుతాయని అంచనా వేసుకున్నారు. వాటిని దృష్టిలో ఉంచుకొని ఆయన 2 ఏళ్ల క్రితం అప్పులు తెచ్చి బిడ్డ వివాహం జరిపించారు. ఇప్పుడు వడ్డీల భారం పెరుగుతుంది. పైగా భార్యకు అనారోగ్యం. 6 నెలలకు ఒకసారి లక్ష ఖర్చు అవుతుంది. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం మెడికల్ బిల్లులు పెట్టినా మంజూరు కావడం లేదన్నది ఆయన ఆవేదన. అలాగే యాదగిరి చారి జూన్ 30న పదవి విరమణ పొందారు. 45 లక్షల వరకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ వస్తాయని లెక్కలు వేసుకున్నారు. కుమార్తె పెళ్లి చేయాల్సి ఉంది. చిట్టి వాయిదాలు కూడా చెల్లించాలి. రాష్ట్రంలో వేల మంది విశ్రాంత ఉపాధ్యాయులు, ఉద్యోగులు ప్రభుత్వం నుండి ఉద్యోగ విరమణ ప్రయోజనాలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందక నలిగిపోతున్నారు. రిటైర్ అయ్యాక వచ్చే మొత్తాన్ని ఇంటి నిర్మాణం తదితరాల కోసం ప్రణాళికలు రూపొందించుకున్న వారి పరిస్థితి ఆగమ్య గోచరంగా తయారైంది. నేల దొర్లిపోతున్నా ఇంకా ఆ సొమ్ము చేతికందకపోవడంతో ఆవేదన చెందుతున్నారు. కొందరు బయట తెచ్చిన అప్పులకు వడ్డీ భారం పెరుగుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అలాగే రాష్ట్రంలో మొత్తం ప్రభుత్వ ఉద్యోగులు సుమారు 4 లక్షల మంది ఉన్నారు. వారిలో ఉపాధ్యాయులే దాదాపు 1,20,000 మంది. రాష్ట్ర ప్రభుత్వం రిటైర్మెంట్ వయసును 3 ఏళ్ల క్రితం నుంచి 61కి పెంచింది. ఆ గడువు మార్చిలో ముగిసింది. అప్పటి నుంచి ప్రతి నెల 800 నుండి 1000 మంది వరకు రిటైర్ అవుతున్నారు. వారిలో సగటున 350 నుండి 400 మంది వరకు ఉపాధ్యాయులే ఉంటున్నారని విద్యాశాఖ వర్గాలు చెబుతున్నాయి. అలాగే రిటైర్ అయిన ఉద్యోగికి గ్రాట్యుటీ వేతనం నుంచి నెల నెల దాచుకున్న general provident fund, GPS group insurance, GLI, commutation, surrender లీవులు తదితర రూపాన ఇవ్వాల్సింది ఏకమొత్తంలో చెల్లించాల్సి ఉంటుంది. ఆ ప్రకారం ఉద్యోగుల స్థాయిని బట్టి సగటున 40 లక్షల నుంచి 50 లక్షల వరకు చేతికి అందాలి. వాస్తవానికి పదవి విరమణకు 4 నెలలు ముందుగానే అకౌంటెంట్ జనరల్ ఏజీ కార్యాలయానికి తాము రిటైర్ కాబోతున్నామని లిఖితపూర్వకంగా సమగ్ర వివరాలు అందజేస్తారు. అయినా కనీసం ఒక నెల తర్వాత కాదు కదా, 6 నెలలైనా రావాల్సిన మొత్తం రాకపోవడంతో వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చెల్లించడంలో ఆలస్యమైన వడ్డీ అన్నా అదనంగా వస్తుందా అంటే అలాంటిదేం ఉండదు. ప్రభుత్వం ఈ 6 నెలల కాలంలో పదవి విరమణ పొందిన వారికి అన్నీ చెల్లించాలంటే 1500 కోట్ల నుండి 1800 కోట్ల వరకు అవసరమని అంచనా. ప్రతి జిల్లాలో వివిధ రకాల బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. రాష్ట్రంలో ఆర్థిక ఎమర్జెన్సీ నడుస్తున్నట్లుగా పరిస్థితి ఉంది అని పీఆర్టీయూ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు ఎం చెన్నయ్య వ్యాఖ్యానించారు.